డోన్ నియోజకవర్గంలో ఈసారి గెలుపు ఎవరిది? అసలు డోన్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు? ఎంతమంది ఓటు హక్కును వినియోగించుకున్నారు? స్త్రీలు ఎంతమంది? పురుషులు ఎంతమంది? ఎవరికి ఎక్కువ ఓట్లు పడ్డాయి? నియోజకవర్గంలో మూడు మండలాల్లోని పట్టణాలలో ఎవరికి మెజార్టీ వస్తుంది? గ్రామాలలో పట్టును ఎవరు నిలుపుకుంటారు? డోన్ నియోజకవర్గంలో ఎన్ని సామాజిక వర్గాలున్నాయి? ఎన్ని సామాజిక వర్గాల్లో ఎన్ని ఓట్లున్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట ఏమిటి? తెలుగుదేశం నాయకుల మాట ఏమిటి? గెలిచేది ఎవరు? ప్రజలు ఎవరిని గెలిపిస్తారు? డోన్ నియోజకవర్గంలో మూడు మండలాల్లో ఏ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా, ఏ సామాజిక వర్గం ఓట్లు ఎవరికి పడ్డాయి? మహిళామణి ఓట్లు ఎవరికి జై కొట్టారు? పురుష ఓట్లు ఎవరి వైపుకు ఎక్కువగా మొగ్గు చూపారు? డోన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికలు ఫలితాల గురించి పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Welcome to MANA BETAMCHERLA channel. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబర్ చేయకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబర్ చేయవలసిందిగా కోరుచున్నాం. డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం పోలింగ్ స్టేషన్లు 291. నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య 2,27,351 ఓటర్లుగా ఉన్నారు. వీరిలో పురుష ఓటర్లు 1,11,883 కాగా, మహిళా ఓటర్లు 1,15,398, ఇతర ఓటర్లు 70 మందిగా ఉన్నారు. 2024 మే 13న జరిగిన ఎన్నికలలో పోలైన ఓట్లు ఎన్ని, మహిళామణులు ఎంతమంది ఓటు హక్కును వినియోగించుకున్నారు, పురుష ఓటర్లు ఎన్ని ఓట్లు పోలయ్యాయి, అదేవిధంగా ఇతర ఓట్లు ఎన్ని పోలయ్యాయో మొత్తం మీదుగా టోటల్గా నియోజకవర్గంలో పోలైన ఓట్లు వాటి వివరాలు తెలుసుకుందాం. డోన్ నియోజకవర్గంలో 2,27,351 ఓట్లు మొత్తం ఉండగా, ఈసారి ఎన్నికలలో 1,88,187 ఓట్లు పోలైనట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారులు తెలిపారు. వీటిలో పురుష ఓటర్లు 93,776 ఓట్లు పోలవగా, మహిళామణుల ఓట్లు 94,387 ఓట్లు పోలయ్యాయి. అలాగే ఇతర ఓట్లు సైతం 34 ఓట్లు పోలయ్యాయి. వీటిలో 93,776 ఓట్లు పురుష ఓటర్లు పోలవగా, సగం ఓట్లు ఇటు సగం ఓట్లు అటు పడి ఉంటాయని అంచనా వేస్తున్నారు. మరోవైపు మహిళా ఓటర్లపైనే ప్రతి పార్టీ నమ్మకం పెట్టుకుని ఉంటూ ఉంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలతో మరియు మహిళలకు అందించిన ప్రత్యేక పథకాలతో మహిళా లబ్ధిదారుల ఓట్లన్నీ తమకే పడి ఉంటాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం అంచనా కడుతూ ఉంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ కూడా మహిళా ఓట్లు తమకే పడి ఉంటాయని భావిస్తూ ఉంది. దీని కారణంగా రాష్ట్రంలో నిత్యావసర ధరలు పెరగడం, మరోవైపు సంక్షేమ పథకాలు సైతం కొందరికే అందించారని తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసింది. దీంతో మహిళా ఓటర్లు తమ వైపే మొగ్గు చూపి ఉంటారని టీడీపీ సైతం అనుకుంటూ ఉన్న మాట.
వీటిలో ఈసారి మాట్లాడుకోవాల్సిన విషయం ఏమిటంటే, మొదటి ఓటర్లు, ఫస్ట్ ఓటర్స్ ఎటువైపు మొగ్గు చూపారు? నిజానికి ఈసారి ఫస్ట్ ఓటర్స్ మరియు యంగ్ ఓటర్స్ ఎటువైపు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు? వీరి ఓటు ఈసారి ఎటువైపు పడింది? సంక్షేమం, అభివృద్ధి చేసిన వైసీపీకా, లేకుంటే తామొచ్చాక 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న టీడీపీకా? ఈసారి మాత్రం నియోజకవర్గంలో 82.77% పోలింగ్ పర్సంటేజ్ నమోదయ్యింది. ఓటర్లలో మొత్తం 39,164 వేల మంది తమ ఓటు హక్కునైతే వినియోగించుకోలేదు. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఈ విషయం గురించి కాస్త చివరిలో మరొకసారి మాట్లాడుకుందాం. డోన్ నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు మరియు ఓటింగ్ జరిగినప్పుడు మహిళ మరియు పురుషులు, ఇతరులు ఓటు హక్కును వినియోగించుకున్న సమాచారాన్ని అయితే ఇప్పుడు చూశాం. మరి ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది? ఏ పార్టీకి ఎంత మెజార్టీ వస్తుంది? ఏ పార్టీకి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి? ఏ పార్టీ అందనం ఎక్కబోతుంది అనే విషయాలను మనకు అందిన సమాచారం మేరకు ఆయా పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఏమనుకున్నారో ఒకసారి తెలుసుకుందాం.
మన బేతంచెర్ల ఛానల్లో నెక్స్ట్ వచ్చే వీడియో ప్యాపిలి వీడియో. ప్యాపిలి పట్టణంలో ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని ప్రజల నుండి అయితే కొన్ని అభిప్రాయాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. మనమైతే ప్యాపిలి పట్టణానికి వెళ్ళినప్పుడు చాలామంది మనతో మాట్లాడడానికి ఆసక్తి అయితే చూపించారు. డోన్ నియోజకవర్గంలో ఈసారి ఎమ్మెల్యేగా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తాడా లేక మంత్రి బుగ్గన్న హ్యాట్రిక్ కొడతారా అని అడిగినప్పుడు ప్రజల నుండి అయితే మంచి స్పందన లభించింది. అదేవిధంగా రాష్ట్రంలో జగన్ సీఎంగా కొనసాగుతారా లేక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారా, అదేవిధంగా దేశంలో ప్రధానిగా రాహుల్ గాంధీకి లేక నరేంద్ర మోడీకి ఛాన్స్ ఉంటుందా అని అడిగినప్పుడు పబ్లిక్ నుండి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మన బేతంచెర్ల ఛానల్లో నెక్స్ట్ వీడియో అయితే ప్యాపిలి పట్టణంలో పబ్లిక్ పల్స్ అనే టైటిల్తో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్యాపిలి పట్టణంలో చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా వచ్చిన ప్రజలు కూడా మంచిగా స్పందించారు. ప్యాపిలి పట్టణంలో పబ్లిక్ పల్స్ అనే వీడియో ప్యాపిలి మండలంలో మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, రాజకీయాలంటే ఆసక్తి ఉన్న వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మన బేతంచెర్ల ఛానల్లో వస్తుంది, పబ్లిక్ టాక్.
ఎన్నికల ప్రచారంలో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి విస్తృత ప్రచారం చేశారు. గ్రామ గ్రామాలు తిరిగి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో నియోజకవర్గంలో చేసుకున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ప్రచారాన్ని హోరెత్తించారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు, నియోజకవర్గంలో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేసిన ప్రత్యేక అభివృద్ధి బుగ్గనను గెలిపిస్తాయని వైసీపీ క్యాడర్ భావిస్తూ ఉంది. 2019 ఎన్నికలలో దాదాపు 36,000 ఓట్ల మెజార్టీతో మంత్రి బుగ్గన్న గెలిచారని, అదేవిధంగా 2024 ఎన్నికలలో కూడా మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి 35,000 నుండి 50,000 ఓట్ల మెజార్టీతో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గెలవడం ఖాయమని వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ నాయకులు సైతం గెలుపు తమదే అని ధీమాను వ్యక్తం చేస్తున్నారు.
ఈ ఎన్నికలలో నియోజకవర్గం నుండి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఎన్నికల్లో పోటీ చేశారు. గతంలో డోన్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ సైతం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు కోసం విస్తృత ప్రచారాన్ని చేశారు. ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఉన్న పాత పరిచయాలు, పాత వర్గాన్ని అంతా కలుపుకుంటూ కొత్త సమీకరణాలు చేసుకుంటూ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయే లక్ష్యంగా ప్రచారాన్ని హోరెత్తించారు. మరోవైపు కోట్ల కుటుంబం అంతా వీరి కుమారుడు కోట్ల రాఘవేందర్ రెడ్డి, కుమార్తెలు కోట్ల నివేదితమ్మ, కోట్ల చిత్రారెడ్డి గ్రామ గ్రామాలు తిరిగి తమ తండ్రి గెలుపు కోసం ప్రచారాన్ని అయితే చేశారు. కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి సైతం నియోజకవర్గంలో సమస్యలు అడిగి తెలుసుకొని వాటిని పరిష్కరిస్తానని హామీలు ఇస్తూ ప్రజలకు దగ్గరయ్యారు. తో ఈసారి డోన్ నియోజకవర్గం నుండి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి 15,000 ఓట్ల నుండి 25,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం ఖాయమని తెలుగుదేశం పార్టీ నాయకులు సైతం అంటున్నారు. నియోజకవర్గంలోని మూడు మండలాల్లో, ఆ మూడు మండలాల్లో సంబంధించిన గ్రామాలలో ఎవరికి ఎక్కువగా మెజార్టీ వస్తుంది, ఆయా పార్టీల నాయకులు ఇలా చర్చించుకుంటున్నారు. ఈసారి డోన్ నియోజకవర్గంలో వివరాలు చూసినట్లయితే బోయ సామాజిక వర్గం ఓట్లు 40,000 ఓట్లు కాగా ఎస్సీ ఓట్లు 33,000 ఓట్లుగా ఉన్నాయి. అదేవిధంగా ముస్లిం ఓటర్లు 24,000 ఓటర్లు కాగా యాదవుల ఓటర్లు 16,000 గాను, రెడ్డి ఓటర్లు 12,000 గాను ఉన్నట్లు సమాచారం. వీటిలో ఏ సామాజిక వర్గం ఓట్లు ఎటువైపు పడ్డాయని ఇప్పటికే పార్టీ నాయకులు ఒక రిపోర్ట్ను తెప్పించుకొని లెక్కలు వేసుకుంటున్నారు. డోన్ పట్టణం మరియు పల్లెలతో పాటుగా వైసీపీకి భారీ మెజార్టీ వస్తుందని, అలాగే ప్యాపిలి టౌన్ నుండి కొన్ని పల్లెలు కలుపుకొని వైసీపీకి మెజార్టీ వస్తుందని, బేతంచెర్ల టౌన్ మరియు గ్రామాల నుండి అనుకున్న స్థాయిలో మెజార్టీ మంత్రి బుగ్గన్నకు రావడం ఖాయమని వైసీపీ నాయకులు చర్చించుకుంటున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా టీడీపీకి డోన్ పట్టణంలో కాస్త వచ్చినప్పటికీ డోన్ చుట్టుపక్కల పల్లెల నుండి మంచి మెజార్టీ వస్తుందని, ప్యాపిలి పల్లెలన్నీ ఓట్లు టీడీపీకే పడ్డాయని, బేతంచెర్ల పట్టణంతో పాటుగా కొన్ని గ్రామాల నుండి అధిక స్థాయిలో టీడీపీకి మెజార్టీ వస్తుందని లెక్కలు కడుతున్నారు. ఎవరి లెక్కలు ఎలా ఉన్నా ఓటర్ల తీర్పే శిరోధార్యం. ఇప్పటికే ఏ పార్టీకి సంబంధించిన నాయకులు సైతం తమ నేతే గెలుస్తాడని బెట్టింగ్లు సైతం పెట్టుకుంటున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. కొంతమంది నాయకులు తమ నేత అంటే తమ నేతే గెలుస్తాడని బెట్టింగ్లు కాస్తూ ఉంటే, మరోవైపు మంత్రి బుగ్గన్న, మాజీ మంత్రి కోట్ల మెజార్టీపై బెట్టింగ్లు కాస్తున్నారని ప్రచారం జోరందుకుంది. సీఎం జగన్ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు, మంత్రి బుగ్గన్న చేసిన అభివృద్ధి ప్రజలకు నచ్చి మరోమారు మంత్రి బుగ్గన్నకు పట్టం కట్టి ఉంటే వన్ సైడ్ ఓటింగ్, మరోసారి చెప్తున్నా, ఒకవేళ వన్ సైడ్ ఓటింగ్ ఏమైనా జరిగి ఉంటే ఎవరు అనుకోని విధంగా, ఎవరు ఊహించని విధంగా మెజార్టీ రావడం, మంత్రి బుగ్గన్న గెలుపొందడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వంపై వ్యతిరేకత, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ప్రజలు నమ్మి వన్ సైడ్ ఓటింగ్ టీడీపీకి వేసి ఉంటే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి సైతం కని విని ఎరగని మెజార్టీతో గెలుపొందడం ఖాయంగా చెప్పుకోవచ్చు.
ఈ వీడియోలో మీతో మొదట ఒక విషయాన్ని అయితే ప్రస్తావించా. అదే 39,164 మంది ఓటర్లు తమ ఓటు హక్కును ఈ ఎన్నికలలో వినియోగించుకోలేదు. ఈ ఓట్లు కూడా వినియోగించబడి ఉంటే, ఈ ఓట్లు కూడా పోలై ఉంటే, మొత్తం కాకుండా కనీసం వాటిలో సగం దాకా అంటే 20,000 దాకా తమ ఓటు హక్కును వినియోగించుకొని ఉంటే పరిస్థితి మాత్రం మరోలా ఉండేది. ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా తమ పార్టీ గెలుస్తుందని, తమ నాయకుడే గెలుపొందుతారని ధీమానైతే వ్యక్తం చేయడం మరి పరిపాటైన విషయమే. కానీ ఈ ఎన్నికలలో భారీగా ఓటింగ్ నమోదైందని అంటున్నప్పటికీ ఇంకా దాదాపు 39,000 ఓట్లు పోల్ కాలేదన్నది జగమెరిగిన సత్యం. ఓటర్ మహాశయులారా, ఒకటైతే తప్పకుండా గుర్తుంచుకోండి. ఒకసారి మీరేసే ఓటు 5 సంవత్సరాలకు ఒక్కసారి, అది మీ యొక్క ఉజ్వల భవిష్యత్తు, మీ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసమని మర్చిపోకండి. కొంతమంది చెప్తూ ఉంటారు ఓటు వేయని వారికి ప్రభుత్వం ఎలాంటి సంక్షేమ పథకాలు అందించరాదని, కానీ వాటిని అమలు చేయడం అసాధ్యం. ఒకవేళ మీరు కష్టమైన పరిస్థితిలో అనారోగ్యరీత్యా ఓటు వేయలేకపోతే దాన్ని ఎవరూ కాదనలేరు. కానీ నిజంగా అన్నీ ఉండి అన్నీ బాగా ఉండి కానీ నేను ఓటు వేయకపోతే ఏమవుతుందిలే అనుకుని నిర్లక్ష్యంగా ఓటు వేయలేదా? రేపు గెలుపొందిన ఏ నాయకుడితో అయినా నీవు మాట్లాడగలవా లేదా అనేది నీకే విడిచిపెడుతున్నా. 39,000 మంది ఓటు వేయలేదంటే చిన్న విషయమా? ప్రభుత్వాలు, అధికారులు, నాయకులు, ఎంతోమంది స్వచ్ఛంద సేవా సమితి వారు ఓటు వేయాలని అవగాహన కల్పించినప్పటికీ నియోజకవర్గంలో ఇంత పెద్ద స్థాయిలో ఓటు వేయకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. నీవే సరిగ్గా నీ ఓటు హక్కును వినియోగించుకుని ఉంటే నీ ద్వారా సరైన నాయకుడు ఎన్నికైన వాడని గర్వంగా చెప్పుకునేవాడవు. ఇప్పుడైతే ఎవరు గెలిచినా ఎవరు ఓడినా వారి గురించి మాట్లాడే అర్హతనైతే నువ్వు కోల్పోయిన వాడిగా మిగిలిపోతావు. ప్రభుత్వాలను ప్రశ్నించాలన్నా, నాయకులతో పని చేయించుకోవాలన్నా మొదట నీవు నీ ఓటు హక్కును వినియోగించుకొని ఉండాలని మర్చిపోయావా? ఈ ఎన్నికలలో పోలైన ఓట్లతోనే ఎవరు ఎక్కువగా మెజార్టీ గెలుపొందుతారా లేకుంటే తక్కువ మెజార్టీతో విజయం సాధిస్తారా? ఈ 2024 ఎన్నికల ఫలితాలలో ప్రజలు ఎవరికి బ్రహ్మరథం పట్టారు, ఎవరికి నియోజకవర్గం నుండి స్వస్తి పలికారో తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే. మరో ముఖ్యమైన విషయం, జూన్ 4న ఎన్నికల ఫలితాలు విడుదలయ్యే రోజు. ఆ రోజున ఎలాంటి ర్యాలీలు, బాణాసంచా కాల్చడం, డీజే పాటలకు అనుమతులైతే లేవని ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. పోలీస్ యంత్రాంగం ఇప్పటికే విస్తృత స్థాయిలో ప్రచారం అయితే చేస్తున్నారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ దీనిపై ప్రత్యేక నిఘా ఉంచింది. తొందరపడి గెలుపొందిన ఉత్సాహంలో వీటిని మర్చిపోయి ఏమైనా చేశారా? పోలీస్ యంత్రాంగం దీనిపై కేసులు నమోదు చేస్తామని ఇప్పటికే హెచ్చరించారు. కాబట్టి గెలుపొందినప్పుడు కలిగే ఆనందం చెప్పలేనిది అయినప్పటికీ ఈసారి మాత్రం గెలుపొందిన ప్రత్యేక ఉత్సవాలకు, ర్యాలీలకు అనుమతులు లేవు. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. కాబట్టి తస్మస్ జాగ్రత్త.